నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఒక సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో సభకు ఏర్పాటు చేశారండి. ఎందుకంటే వన్ ఇయర్లో మేము ఏం చేశాం, ఇంకా ఏం చేయాలని ఉంది అనేది కూడా వాళ్ళు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు సం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా మేము ఎన్నో చేశాము, ఇంకా చేయాల్సి ఉంది కూడా అని ఒక్కొక్కరు చెప్పుకుంటూ ఉన్నారండి. ఏం చెప్తున్నారు ఏమనేది కూడా విన్నాం. వినే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మాట్లాడుతూ, ఇది డబుల్ పవర్, డబుల్ ఇంజిన్ సత్తా చాటాము, అన్నీ చేశామని చెప్పడం లేదు, కానీ ఊహించిన దానికంటే ఎక్కువ చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. రాజకీయ పాలనలోనే అభివృద్ధి చేశాము, అధికారులు ప్రతినిధులు కలిసి పని చేయాలి, నియోజకవర్గాల బాధ్యత ఎమ్మెల్యేలు ఎంపీలదే, మనందరిది ఉమ్మడి టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల నలభై ఏడు, మూడు పార్టీలు అధికారంలో ఉన్న ఏ సమస్య రాలేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. అట్లే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వాన్ని సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, కేంద్రం కేంద్రం ప్రభుత్వానికి, పురంధేశ్వరికి thanks కూడా చెప్పుకుంటూ వచ్చారండి. వచ్చే నాలుగేళ్లలో ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇంటి స్థలము ఇస్తామండి. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు. ఇప్పటికే చాలా అభివృద్ధి చేశాము మేము. ఎందుకంటే అమరావతిని ఒక పక్క డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. అట్లాగే పింఛన్లు, తల్లికి వందనం, మహిళలకు మూడు సిలిండర్లు, అట్లా ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ పోతున్నామండి. ఇది మన యోగా చూస్తే అది గిన్నీస్ బుక్ రికార్డు చేయడం కూడా ఇది మంచిది అయింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో ఉంటే ఎలా ఉంటుందో చూపించామని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారండి. అన్నీ చేశామని చెప్పడం లేదు, ఇంత సంక్షోభంలోనూ ఊహించిన దానికంటే ఎక్కువగా చేశామని తెలిపారండి. గత ఐదేళ్లలో రాష్ట్రానికి ఊహించిన దెబ్బతీశారు వైసీపీ ప్రభుత్వం, కానీ ఇప్పుడు మేము దాన్ని అధిగమించుకుంటూ ముందుకు పోతున్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని గుర్తు చేశారు. ప్రతిసారి అట్లాగే అది ఉందండి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ. నెక్స్ట్ అదే సభలో మన లోకేష్ గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నేటి విధ్వంస పాలనపై తిరగబడారు, ప్రభు ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పారు, ఉద్యోగులు ప్రభుత్వానికి గుండె, అధికారులు ప్రజలకు దగ్గర అవ్వాలి అని లోకేష్ గారు చెప్తున్నారండి. లోకేష్ గారు ఏం చెప్తారంటే, నేటి విధ్వంస పాలనపై ప్రజలు తిరగబడారు, మా ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పారు, డెవలప్మెంట్ కోరుకున్నారు, ఉద్యోగులు ప్రభుత్వానికి గుండె, అధికారులు ప్రజలు దగ్గరికి దగ్గర అవ్వాలి, అధికారులు ప్రజలు ప్రజలకు దగ్గర అవ్వాలని లోకేష్ గారు చెప్పారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, పిచ్చి వేషాలేస్తే తొక్కి నార తీస్తాం, అధికారం పోయినా వారిది రౌడీయిజమే, అసంఘిక చర్యలను అసలు సహించం, మాది మంచి ప్రభుత్వం, మెతకది కాదు, మళ్ళీ ఈ ప్రభు మళ్ళీ ఆ ప్రభుత్వం రావడం కల, మా ఐక్యతను ఎవరూ చెడగొట్టలేరు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. పిచ్చి వేషాలేస్తే తొక్కి నార తీస్తాం, అధికారం పోయినా వాళ్ళు ఇంకా రౌడీజాలు చేస్తున్నారు, అసంఘిక చర్యలకు పాల్పడుతున్నారు, మాది మంచి ప్రభుత్వమేదే కానీ మెతకది కాదు, మళ్ళీ వైసీపీ అధికారంలో రావడం కళ, మా ఐక్యతను ఎవరూ చెడగొట్ట చెడగొట్టలేరని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. మన పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. ఏడాదిలో రెవెన్యూ ప్రక్షాళన చేశామండి, ట్యాపరింగ్కు వీల్లేని సాంకేతికతో రికార్డులను సరిచేశాము. ఈ సంవత్సరమే అనకాపల్లి వరకు గోదావరి నీళ్లు, పోలవరం బనకచర్ల అనుసంధానంతో ఎవరికీ నష్టం లేదు. ఏపీ తెలంగాణ చెరో రెండు వందల టీఎంసీలు వాడుకున్నా ఇబ్బంది లేదు. ఏడాది కాలంలో అద్భుతంగా పనిచేశాము. వచ్చే సంవత్సరానికి పదహైదు పర్సెంట్ వృద్ధి రేటు లక్ష్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలన పూర్తయిన వేళ సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఈ కార్యక్రమం చేపట్టారండి. ఇంకా చూస్తే ఇంకా మాట్లాడుతూ ఇంకా మన మన కేంద్ర ప్రభుత్వం కూడా బాగా సహకరిస్తుంది కాబట్టి అమరావతి ముందుకు వెళ్ళడానికి ఈ డబుల్ పవర్ బాగా చేస్తున్నామండి అని అని కూడా అంటున్నారు. మూడేళ్ళలో అమరావతిని పూర్తి చేస్తామని చెప్తున్నారండి. ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కానీ మూడు రాజధానుల సిద్ధాంతాన్ని తెచ్చి పోయిన ఐదేండ్లు మూడు మొక్కటలాడి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. అలాంటి రాజధానిని తిరిగి గాడిలో పెట్టాము. అధికారం లేకొచ్చిన మూడు నాలుగు నెలల్లోనే పదహైదు వేల కోట్ల తెచ్చి పట్టాలెక్కించాము. మొన్న మే రెండవ తేదీన ప్రధాని మోడీ గారు శంకుస్థాపన చేసి కీలకమైన మౌలిక సదుపాయాలతో మరో మూడేళ్లలో పూర్తి చేస్తాము. మూడేళ్ల తర్వాత మళ్ళీ మీరు వచ్చి ప్రారంభించాల్సి ఉంటుందని ఆ రోజునే ప్రధానికి చెప్పాను. అనుకున్నట్లుగానే మూడేళ్ళలో పూర్తి చేస్తాము. రాజధాని స్వయం పోషక ప్రాజెక్టు ఇరవై ఎనిమిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని సమీకరణలో ఇచ్చారు. చూడండి, మూడేళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. అట్లాగే చంద్రబాబు దక్షతో అభివృద్ధిలో అగ్రగామిగా ఏపీ, రాష్ట్రాభివృద్ధికి రథసారథులుగా బాబు పవన్, ప్రజాసేవకు ఎన్డీఏ కట్టుబడి ఉందని పురంధేశ్వరి గారు అంటున్నారండి. దేశ ప్రజల సేవ చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనను పురస్కరించుకొని సోమవారం అమరావతిలో ఏర్పాటు చేసిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. నరకాసుర జరిగే దీపావళి పండగ ఎలా జరుపుకుంటామో రాష్ట్రంలో విధ్వంస పాలన అంతమై ఏడాదైన సందర్భంగా ఈ కార్యక్రమం నిరూపించుకుంటున్నామని పేర్కొన్నారు. అది పురంధేశ్వరి గారు ఏం మాట్లాడుతున్నారంటే, చంద్రబాబు దక్షతతో అభివృద్ధిలో అగ్రగామిగా ఏపీగా ఉంటుంది, రాష్ట్రాభివృద్ధికి రథసారథులుగా బాబు పవన్ ఉంటున్నారు కాబట్టి ఎన్డీఏ కూటమి ఎన్డీఏ ఏపీ ప్రభుత్వానికి అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మన పురంధేశ్వరి గారు చెప్తున్నారండి. ఇంకా చూస్తే రెండో ఏడాదికి లక్ష్యాన్ని నిర్దేశం చేశారండి. ప్రజాప్రతినిధులు, అధికారులకు సీఎం ఏడాది అభినందనలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున లోకేష్ ఆత్మీయ పలకరింపు. ఏడాది కాలంలో సమర్థ పాలన అందించినందుకు సబాస్ అని అభినందిస్తూనే రాష్ట్ర రానున్న కాలంలో అనుసరించాల్సిన అభివృద్ధి వ్యూహాలపై దిశానిర్దేశనం ప్రధాన లక్ష్యంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఎలగపూడి సచివాలయం వద్ద సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చూడండి, సిఎస్ విజయానంద్ స్వాగత ఉపన్యాసం చేశారు. Deputy C M Pawan Kalyan, B J P రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, కూటమికి చెందిన కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జిల్లా కలెక్టర్లు, ఎస్సీలు, ఎస్పీలు పాల్గొన్నారు. అది ఇది మన సుపరిపాలన వన్ ఇయర్ పాలనపై చంద్రబాబు నాయుడు గారు చేశారండి. ఇంకా ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ, ఎంత కష్టమైన హామీల అమలు, కూటమి ప్రభుత్వం ఆశలు చాలా ఉన్నాయి, కానీ సర్కారుకు అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయినా ప్రజలకు ఇచ్చిన ఆ మాటను నిలబెట్టుకేందుకు ఎన్డీఏ పనిచేస్తుంది. ప్రజల ఆకాంక్ష నుంచి అభివృద్ధి దిశగా పయనిస్తున్నాము. సూపర్ సిక్స్తో పాటు మరికొన్ని హామీలు ఇచ్చాము. ఎంత కష్టమైనా అమలు చేసి సుపరిపాలన అందించేందుకు అధికారులు కూడా కలిసి రావాలి. అది సూపర్ సిక్స్ అన్నీ అమలు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
గత ఐదేళ్లలో రాష్ట్రంలో పాలన ఉందా అని అనుమానాన్ని కలిగాయి. ఎక్కడ చూసినా ఏదింపులు, అణగదొక్కే ధోరణి, ఒక ప్రణాళిక లేకుండా వ్యవహరించారు. పది లక్షల కోట్లు అప్పు చేశారు. అన్ని వ్యవస్థలను కుదేలు చేసి వెళ్ళిపోయారు. ఒక మైనింగ్ శాఖలోనే పదివేల కోట్ల ఆదాయం పోయింది. అవన్నింటినీ ఇప్పుడు చేస్తున్నామండి. గత ప్రభుత్వంలో ఎన్ని చేశారని చేస్తున్నారు. ఇప్పుడేమో ఇప్పుడు మేము ఏం సాధించామంటే ట్వెల్వ్ పాయింట్ టూ జీరో శాతం వృద్ధి రేటు సాధించాము. కష్టాలు ఎంటాడుతున్నా ట్వెల్వ్ పాయింట్ టూ శాతం వృద్ధి రేటు సాధించాము. విజయవాడ, విశాఖ మెట్రోలకు అనుమతులు వస్తున్నాయి. మద్యము, ఇసుక విధానాలు కొత్తవి తెచ్చాము. ముందుకొచ్చిన పెట్టుబడిదారులను ప్రోత్సహిస్తున్నాము. ఇప్పటి వరకు ముప్పై ఒకటి పారిశ్రామిక పాలసీలను తీసుకొచ్చామని కూడా చెప్తున్నారండి. అట్లే కొత్త రోడ్లు వేసినాము అని చెప్తున్నారండి. ప్రతి నియోజకవర్గానికి కనీసం వంద పడకల ఆసుపత్రులు నిర్మాణానికి ఎమ్మెల్యేలు చొరవ చూపాలని కూడా చెప్పారండి. గంజాయి అమ్మితే కఠిన చర్యలు. వైసీపీ హయాంలో గంజాయి పెంచి పోషించారు. మేము వచ్చాక గంజాయి పంటను పూర్తిగా నిర్మూలించామని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. విశాఖలో అంతర్జాతీయ యోగా డేను ఐదు లక్షల మందితో నిర్వహించుకున్నప్పుడు మొదట్లో అసాధ్యమన్నారు. కలెక్టర్ కూడా వందల మందితో ముగిద్దామని చెప్పారు. కానీ మంచి ప్రణాళికతో అదే కలెక్టర్ మూడు లక్షల మందితో విజయవంతంగా నిర్వహించామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకా చూస్తే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకి సై అన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అమలు కోసం యంత్రాంగం సిద్ధం చేశాము. ఏపీలో ప్రస్తుతం తలసరి ఆదాయం టూ పాయింట్ సిక్స్ లక్షలు ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి యాభై ఐదు లక్షలు కావాలి. రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల జిఎస్డిసి తగ్గింది అని కూడా చెప్పారండి. ఇంకా గోదావరి మిగులు జలాలు రెండు రాష్ట్రాలు వాడుకోవచ్చని సీఎం తెలిపారు. ఏటా మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని, రెండు రాష్ట్రాలు ఎంత వాడుకున్నా రెండు వందల టీఎంసీలు మాత్రమే వాడుకోగలమని, పోలవరం బనకచర్ల అనుసంధానం ఎవరికీ ఇబ్బంది ఉండదని, గోదావరి జలాలని వినియోగంతో రెండు రాష్ట్రాలు బాగుపడతాయని చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఇదేనండి మనం అదే ఇంకా మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం, తాటాకు చప్పళ్లకు భయపడం, అధికారం పైన వారిది రౌడీజమే, విపక్షంలో ఉన్న మూర్ఖ వైఖరి మారలేదు, కూటమి కనీసం పదహైదు నుంచి ఇరవై ఏండ్లు ఉండాలి, సుపరిపాలన తొలి అడుగులో తేల్చి చెప్పిన పవన్ కళ్యాణ్. మళ్ళీ లోకేష్ గారు మాట్లాడుతూ గెలిచింది ప్రజలు, నేటి విధ్వంసం పాలనపై తిరగబడారు, రికార్డు స్థాయిలో తీర్పు ఇచ్చారు, ఐదేళ్లలో వాళ్ళు సాధించలేనిది ఏడాదిలో సాధించామని లోకేష్ గారు అంటున్నారండి. ఇదేనండి వన్ ఇయర్ సుపరిపాలన దీని మీద మాట్లాడింది. వన్ ఇయర్ కూటమి ప్రభుత్వం కంప్లీట్ చేసిన విధంగా అమరావతిలో కార్యక్రమం జరిగిందండి. సుపరిపాలనతో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేశారు. దీనికి అందరూ హాజరయ్యారండి. ఈ ఈ హాజరైన అధికారులు అందరూ కూడా హాజరయ్యారు. అందరికి కూడా అభివాదం చేశారండి. చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఏపీసీ పురంధేశ్వరి గారు, మంత్రి లోకేష్ గారు అందరికీ అధికారులకు అందరికీ అభివాదం చేస్తూ ఈ వన్ ఇయర్ పాలన అభివృద్ధిలో చేసిన దానికి అధికారులకు కూడా వాళ్ళు నమస్కరించుకుంటూ చేశారండి. ఇదేనండి వన్ ఇయర్ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం పాలన. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.